నెల్లూరు నగర పురపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మట్ సంతకం ఫోర్జరీ వ్యవహారంలో ముందస్తు విచారణ అనంతరం ఇద్దరు టౌన్ ప్లానింగ్ అధికారులు, సచివాలయ కార్యదర్శులపై సస్పెన్షన్ వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో వీరికి షోకాజ్ నోటీసులు అందించామని, కానీ ఇప్పుడు వారు ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోవడంతో సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశామని కమిషనర్ వికాస్ మర్మట్ ఓ ప్రకటనలో తెలియజేశారు. టౌన్ ప్లానింగ్ అధికారులుగా పనిచేస్తున్న బి ప్రవీణ్, ఎం దేవేంద్ర పన్నెండవ డివిజన్, ఇరవై నాలుగవ డివిజన్ సచివాలయాలకు సంబంధించిన ప్లానింగ్ అండ్ రెగ్యులేషన్ కార్యదర్శులు పి నాగేంద్రబాబు, కె కార్తీక్ మాలవ్యాలను సస్పెండ్ చేస్తూ ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. వీరితో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎల్టీపీ దిలీప్ కుమార్ కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఎల్టీపీ నుంచి వ్రాతపూర్వక వివరణ అందుకున్న తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని కమిషనర్ వికాస్ మర్మట్ తెలిపారు. నెల్లూరు నగర పురపాలక సంస్థ కమిషనర్ వికాస్ మర్మట్ సంతకం ఫోర్జరీ వ్యవహారంలో ముందస్తు విచారణ అనంతరం ఇద్దరు టౌన్ ప్లానింగ్ అధికారులు, సచివాలయ కార్యదర్శులపై సస్పెన్షన్ వేటు వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో వీరికి షోకాజ్ నోటీసులు అందించామని, కానీ ఇప్పుడు వారు ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేకపోవడంతో సస్పెన్షన్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశామని కమిషనర్ వికాస్ మర్మట్ ఓ ప్రకటనలో తెలియజేశారు. టౌన్ ప్లానింగ్ అధికారులుగా పనిచేస్తున్న బి ప్రవీణ్, ఎం దేవేంద్ర పన్నెండవ డివిజన్, ఇరవై నాలుగవ డివిజన్ సచివాలయాలకు సంబంధించిన ప్లానింగ్ అండ్ రెగ్యులేషన్ కార్యదర్శులు పి నాగేంద్రబాబు, కె కార్తీక్ మాలవ్యాలను సస్పెండ్ చేస్తూ ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. వీరితో పాటు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎల్టీపీ దిలీప్ కుమార్ కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. ఎల్టీపీ నుంచి వ్రాతపూర్వక వివరణ అందుకున్న తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని కమిషనర్ వికాస్ మర్మట్ తెలిపారు.